నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మైపాడు గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. భవనం బీటలు వారడంతో అటు సిబ్బందితో పాటు ఆస్పత్రికి వచ్చే పేషెంట్లు భయాందోళన చెందుతున్నారు. గ్రామంలో మొత్తం 30,927 మంది ప్రజలు నివసిస్తున్నారు. ఈ పీహెచ్సీలో ఇద్దరు మెడికల్ ఆఫీసర్లతో పాటు సిహెచ్ఓ, పీహెచ్, ఎన్ఎంపీహెచ్ఎస్, హెల్త్ అసిస్టెంట్లు 13 మంది, మహిళా ఆరోగ్య సహాయకులు, ఆశా వర్కర్లతో కలిపి మొత్తం 60 మంది వరకు ఉద్యోగులు పనిచేస్తున్నారు. అయితే ఈ భవనం శిథిలావస్థకు చేరడంతో ఒక్కసారిగా అందరిలో ఆందోళన మొదలైంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఉంటున్నారు. గతంలోనూ భవనం పైభాగం పెచ్చులూడి పలు ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఉన్నాయని పలువురు వాపోతున్నారు. ఇక వర్షాకాలమైతే భవనమంతా ఉరుస్తూ ఇబ్బందికరంగా ఉంటుందని వైద్య సిబ్బందితో పాటు పేషెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు ఫిర్యాదులు చేశామని, అయినా పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అయినా స్పందించి పీహెచ్సీకి మరమ్మతులు చేపట్టి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు. చూడాలి మరి ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారు.
నేను డాక్టర్ శ్రావణి అండి, మైపాడు మెడికల్ ఆఫీసర్ని. మనకి బిల్డింగ్ చాలా ఓల్డ్ డిలాబిటేటెడ్ బిల్డింగ్. ప్రజెంట్ కొంచెం ఫ్యూ డేస్ నుంచి ఈ రైనీ సీజన్ వల్ల రూఫ్ టాప్ నుంచి అవన్నీ పెళ్ళలు విరిగి పడతా అండ్ స్నేక్స్ ఎక్కువ రావడం వల్ల మేము ఓపీ కానీ అదర్ మెడికల్ యాక్టివిటీస్ అన్నీ బయటనే కండక్ట్ చేస్తున్నాము. ఈ సిచ్యువేషన్ మనం డిఎంఅండ్హెచ్ఓ గారికి మల్టిపుల్ టైమ్స్ లెటర్స్ ద్వారా మనం కమ్యూనికేట్ చేస్తున్నాము. అండ్ అవుట్ సైడ్ హెల్ప్ కోసం మనము కళ్యాణ్ రెడ్డి గారిని కూడా అప్రోచ్ అయినాము. సార్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయినారు. హోప్ఫుల్లీ మనకి రెండిట్లో ఎక్కడో దగ్గర నుంచి కొంచెం హెల్ప్ దొరికి మా సిచ్యువేషన్లో ప్రోగ్రెస్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.